హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రొఫెసర్ అరుణ్ కుమార్ విరచితాంశంగా విశ్వవిద్యాలయాల స్వయం ప్రతిపత్తి కాపాడాలి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. విశ్వవిద్యాలయాల స్వయం ప్రతిపత్తి కాపాడాలి. విశ్వవిద్యాలయాలపై దాడులు. విశ్వవిద్యాలయాలు మునుపెన్నడూ లేనంత తీవ్ర స్థాయిలో సవాళ్లను ఎదుర్కొంటున్నాయి. భారతదేశంలోని విశ్వవిద్యాలయాలు గత 3 దశాబ్దాలుగా ఒకదాని తర్వాత ఒకటిగా, ఒకదాన్ని మించిన స్థాయిలో మరొకటిగా సవాళ్లను ఎదుర్కొంటూ వస్తున్నాయి. అమెరికాలో 2025 జనవరిలో ట్రంప్ అధ్యక్ష పదవి చేపట్టిన నాటి నుంచి ఈ సవాళ్లు తలెత్తడం మొదలైంది. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో విశ్వవిద్యాలయాలు తీవ్ర సవాళ్లను చవిచూస్తున్నాయి. విశ్వవిద్యాలయాల నుండి సమాజం ఏమి ఆశించాలి అన్న దృక్పథంలో వస్తున్న మార్పులే ఈ సవాళ్లకు దారితీశాయి. ట్రంప్ అధికార యంత్రాంగం హార్వర్డ్ యూనివర్సిటీకి ఏటా ఇచ్చే $3.2 బిలియన్ విలువ చేసే గ్రాంట్లు, కాంట్రాక్టులను స్తంభింపజేసింది. అలాగే కొన్ని దశాబ్దాలుగా ఆ విశ్వవిద్యాలయానికి ఇస్తూ వచ్చిన పన్ను మినహాయింపులను ఉపసంహరించింది. తద్వారా హార్వర్డ్ విశ్వవిద్యాలయం మరికొన్ని మిలియన్ డాలర్లను ప్రభుత్వానికి ఎదురు చెల్లించాల్సి వస్తుంది. రాజకీయంగా భిన్నాభిప్రాయాలకు నెలవుగా ఉండటమే విశ్వవిద్యాలయాల ఉనికికి ముప్పు తెచ్చిపెడుతుంది అని హార్వర్డ్ విశ్వవిద్యాలయ అధ్యక్షులు ఎలన్ ఎం గార్బర్ వివరించారు. విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులకు ప్రవేశం కల్పించడం దగ్గర నుండి ప్రాంగణాల్లో వివిధ రాజకీయ అంశాలపై జరిగే విద్యార్థి నిరసన ప్రదర్శనలు, ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్, DEI వైవిధ్యం, సమానత్వం సమ్మిళితం ఈ పాలసీ అమలు చేయడం వరకు ప్రస్తుతం అనుసరిస్తున్న విధి విధానాలను తమ ఆదేశాల మేరకు సవరించాలని ట్రంప్ అధికార యంత్రాంగం విశ్వవిద్యాలయాల మీద ఒత్తిడి తీసుకువస్తున్నది. హార్వర్డ్ యూనివర్సిటీతో మొదలై కొలంబియా తదితర విశ్వవిద్యాలయాల మీద ట్రంప్ ప్రభుత్వం కొరడా ఝళిపిస్తున్నది.
ఇక మన దేశం విషయానికి వస్తే ఉన్నత విద్యపై విశ్వవిద్యాలయాల నియంత్రణ క్రమంగా విద్యావేత్తల చేతుల్లోంచి కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ల చేతుల్లోకి జారిపోయింది. బోధన, పరిశోధన రంగాల్లో సవాళ్లు నానాటికి పెరుగుతూ వస్తున్నాయి. విశ్వవిద్యాలయాలు ప్రొఫెసర్లకు బాసటగా నిలబడటంలో విఫలమవుతున్నాయి. ప్రతిష్టాత్మక అశోక ప్రైవేట్ విశ్వవిద్యాలయ ప్రొఫెసర్లు అరెస్టు సందర్భంగా ఆ ఉదంతంతో తమకు ప్రమేయం లేదని యాజమాన్యం చేతులు దులిపేసుకోవటం ఇందుకు తాజా ఉదాహరణ. విశ్వవిద్యాలయాలు సామాజికంగా నిర్వర్తించాల్సిన పాత్ర విషయంలో మారుతున్న ప్రభుత్వ దృక్పథాలు, ప్రాధాన్యతలే ఇలాంటి విపరీతాలకు దారితీస్తున్నాయి. ఇక సమాజంలో విశ్వవిద్యాలయాలు పోషించాల్సిన పాత్ర విషయంతో స్వాభావికమైన ఉద్రిక్తతలు నెలకొని ఉంటాయి. విశ్వవిద్యాలయాలు ఒకవైపు సమాజంలో ఎదురవుతున్న సవాళ్లు, వాటి పరిష్కారానికి తగిన జ్ఞానాన్ని ఉత్పత్తి చేయాలి. సృజనాత్మక పాత్రకు పూర్తి న్యాయం చేయాలంటే విద్యా వ్యవస్థకు స్వయం ప్రతిపత్తి ఉండాలి. సృజనాత్మక ఆలోచనలే సమాజాన్ని ముందుకు నడిపిస్తాయి. వాస్తవం ఏమిటంటే పాలక వర్గాలు సదా సృజనాత్మక అవసరం గురించి జపిస్తూ ఆచరణలో సృజనాత్మకతను డొల్ల చేస్తున్నాయి. విద్యారంగానికి స్వయం ప్రతిపత్తి కల్పించడం ద్వారా సమాజంలో ఎదురవుతున్న సవాళ్లకు, సమస్యలకు దీర్ఘకాలిక పరిష్కారాలను అన్వేషించడం సాధ్యపడుతుంది. సమాజంలో మార్పులు ఎంత వేగంగా చోటు చేసుకుంటున్నాయంటే ఫలానా మార్పు వచ్చిందని గుర్తించేలోగా దాన్ని పరిష్కరించడానికి సమయం మించిపోతుంది. విద్యారంగానికి స్వయం ప్రతిపత్తి కల్పించడం అంటే సమాజంలో నెలకొన్న సంప్రదాయ భావజాలాన్ని సవాలు చేసే నవీన జ్ఞానాన్ని సముపార్జించడానికి అవకాశం కల్పించడమే. విశ్వవిద్యాలయాల్లో సర్వసాధారణంగా నెలకొని ఉండే స్వేచ్ఛాపూరిత వాతావరణం మహలనోబిస్ను ఒక మేధావిగా మలిచింది. సూటిగా చెప్పుకోవాలంటే విశ్వవిద్యాలయాల్లో నెలకొన్న స్వేచ్ఛాపూరిత వాతావరణం సమాజానికి నూతన అన్వేషణను అందించే జ్ఞానగనులను సృష్టిస్తుంది. అందుకే విశ్వవిద్యాలయాలకు సంపూర్ణ స్వయం ప్రతిపత్తి ఉండాలి. స్వార్థ ప్రయోజనాలకు అతీతంగా నూతన విజ్ఞాన కల్పనకు పరిపూర్ణ అవకాశాలు కల్పించేలా విశ్వవిద్యాలయాల్లో పైనుండి కింది స్థాయి వరకు అలాంటి స్వయం ప్రతిపత్తి కల్పించాలి. అప్పుడే బోధకులు తమ తమ రంగాల్లో మరిన్ని బోధనా మెళుకువలు, మెరుగైన పరిశోధనలకు వాటికి మార్గాలను అన్వేషించగలుగుతారు. తద్వారా సంప్రదాయ నియంత్రణలను అధిగమించి మరింత వాస్తవిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకోగలుగుతారు. సంప్రదాయ ఆలోచనలను, భావజాలాలని ప్రశ్నించే స్వభావం విద్యా వ్యవస్థలో అంతర్భాగంగా సాగాలి. దీని మూలంగా నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చోటు చేసుకోవచ్చునేమో కానీ తీసుకునే నిర్ణయాలు మాత్రం పటుత్వంతో కూడి ఉంటాయి. విశ్వవిద్యాలయాలను నడిపించే అధికార యంత్రాంగానికి ఈ స్పృహ ఉండాలి. సంస్థను ప్రజాస్వామికంగా నడిపించడానికి సిద్ధపడాలి. అసమ్మతిని, భిన్నాభిప్రాయాలను సహజ స్వభావంగా గుర్తించాలి తప్ప దుర్బుద్ధి పేరిట అణచివేతకు పాల్పడకూడదు. అందుకే బ్యూరోక్రాట్లు కానీ, బ్యూరోక్రాట్లుగా వ్యవహరించే విద్యావేత్తలు కానీ విశ్వవిద్యాలయాలను నిర్వహించేందుకు ఎంత మాత్రం అర్హులు కారు అని మనం అర్థం చేసుకోవచ్చు. సంప్రదాయ భావజాలాన్ని సవాలు చేసే స్వభావం విశ్వవిద్యాలయాల సహజ గుణంగా ఉంటుంది. యూనివర్సిటీలు ఎలా నడవాలి అన్న పాలక వర్గాల ఆలోచనలకు విశ్వవిద్యాలయాల్లో నెలకొని ఉండే సహజ స్వభావానికి మధ్యన ఉద్రిక్తతలు నెలకొనటం సర్వసాధారణ పరిణామమే. విశ్వవిద్యాలయాల కులపతులు ఈ ఉద్రిక్తతలను సంభాళించగల సంభాషణ చతురత కలిగి ఉండాలి. బ్యూరోక్రటిక్ ఆలోచనలతో ఈ సమస్యను ఎంత మాత్రం పరిష్కరించలేరు. భిన్నాభిప్రాయాలను, అసమ్మతిని అనుమతించడం మూలంగా విశ్వవిద్యాలయాల్లో ప్రభుత్వ వ్యతిరేక ధోరణులు, భావజాలాలు నెలకొంటాయి. కానీ విశ్వవిద్యాలయాలు సమాజంలో యథాతథ స్థితిని కొనసాగించేందుకు సాధనాలుగా ఉండాలని పాలకవర్గాలు కోరుకుంటాయి. ఫ్యూడల్ సమాజంలో ప్రజలు తమను ప్రశ్నించకుండా ఉండటం పాలక వర్గాలకు సంక్రమించే జన్మ హక్కుగా భావిస్తుంటాయి. పెట్టుబడిదారీ సమాజం కూడా చైతన్యవంతమైన కార్మిక వర్గానికి బదులు చైతన్యరహితంగా అణిగి మణిగి పనిచేసే కార్మిక వర్గాన్నే కోరుకుంటుంది. మన ఆధునిక సమాజంలో పాలక వర్గాలు ఈ రెండు లక్షణాలను పుణికిపుచ్చుకున్నాయి. అందుకే విశ్వవిద్యాలయాల విద్యా వ్యవస్థల స్వయం ప్రతిపత్తిని కాలరాయాలని చూస్తుంటాయి. పాలక శక్తుల హ్రస్వదృష్టి, విశ్వాసరాహిత్యాల మూలంగా ప్రభుత్వ వ్యతిరేక లక్షణాలను నేరంగా, శాపంగా పరిగణిస్తుంటాయి. అందుకే స్వయం ప్రతిపత్తిని కూడా తమ ఎజెండాను ముందుకు నడిపించడానికే వాడుకోవాలని చూస్తూ ఉంటాయి. నూతన ఆలోచనలతో పని లేదు, వాటికి విలువ ఇవ్వవు. అందుకే విశ్వవిద్యాలయాల స్థాయిని, వాటి సామాజిక బాధ్యతను కుదించడానికే చూస్తుంటాయి. ఇలాంటి దుర్భర నేపథ్యంలో విద్యావేత్తలు కూడా యథాతథ స్థితివాదులుగా మారిపోతుంటారు. అమెరికా, చైనా అలాంటి దేశాలు ఈ రెండు దీర్ఘకాలిక ఎజెండాలను అనుసరించడం ద్వారా శీఘ్రగతిన ప్రపంచీకరణకు లోనవుతున్న ప్రపంచ దేశాల్లోనే సాంకేతికాభివృద్ధిలో అగ్రగామి దేశాలుగా నిలిచాయి.
ఇందుకుగాను అమెరికా స్వయం ప్రతిపత్తి గల అనేక ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయాలను, పరిశోధనా సంస్థలను, వ్యవస్థలను నెలకొల్పి ప్రపంచవ్యాప్తంగా మేధస్సును ఆకర్షించింది. ప్రస్తుతం ట్రంప్ హయాంలో విశ్వవిద్యాలయాలు, పరిశోధనా సంస్థల స్వయం ప్రతిపత్తి మీద దాడులు మొదలయ్యాయి. ట్రంప్ అధికార యంత్రాంగం ఒత్తిడికి కొలంబియా విశ్వవిద్యాలయం లొంగిపోయింది. కానీ హార్వర్డ్ విశ్వవిద్యాలయం ట్రంప్ యంత్రాంగం ఆదేశాలను తిరస్కరించడమే కాకుండా ఈ ఆదేశాలు రాజ్యాంగ వ్యతిరేకమని ప్రకటించాలని కోరుతూ కోర్టులో కేసు కూడా వేసింది. మరి అమెరికాలోని 150 విశ్వవిద్యాలయాలు హార్వర్డ్ నిర్ణయానికి మద్దతు పలికాయి. అయితే ప్రైవేటు విశ్వవిద్యాలయాలకు భారీ విరాళ నిధులు ఉండగా ప్రభుత్వం నిధులు ఎందుకు అందజేయాలనే చర్చని ట్రంప్ అధికార యంత్రాంగం ర్యాగ్గొట్టింది. ఉన్నత విద్యా పరిశోధనలు చాలా ఖరీదైన వ్యవహారాలు. సైన్సు, సాంకేతిక రంగాలు, సామాజిక శాస్త్రాలు, సాంఘిక శాస్త్రాలు, కళారంగాలలో పరిశోధనా ప్రాజెక్టులు చేపట్టడానికి అధిక మొత్తంలో నిధులు అవసరమవుతాయి. అభివృద్ధి సాధించడానికి సైన్సు, సాంకేతిక రంగాల్లో పరిశోధనలు ఎంత అవసరమో సామాజిక శాస్త్రాల అధ్యయనాలు, పరిశోధనలు కూడా అంతే అవసరం. సామాజిక స్థితిగతులకు అభివృద్ధికి అవినాభావ సంబంధం ఉంటుంది. సృజనాత్మకత బహుముఖీనంగా ఉంటుంది. శాస్త్ర పరిశోధనలకు అలాంటి బహుముఖీన సృజనాత్మకత ఎంతో అవసరం. ఉన్నత విద్య కోసం కేటాయించే నిధులు షరతులతో కూడుకొని ఉండకూడదు. విశ్వవిద్యాలయాల స్వయం ప్రతిపత్తి, దాని పరిరక్షణ కోసం షరతులు లేని నిధులు అవసరం. ఉన్నత విద్యారంగంలో ప్రైవేటు పెట్టుబడులు శ్రేయస్కరం కాదు, ఎందుకంటే అవి లాభార్జన ధ్యేయంతో ఉంటాయి. అలాగే స్వయం ప్రతిపత్తికి అవకాశాలు అరుదుగా ఉంటాయి. అందుకే ఈ రంగానికి ప్రభుత్వ పెట్టుబడులు అవసరమవుతాయి. ఇది మన దేశానికే కాదు, అమెరికాకు వర్తిస్తుంది. మన దేశంలో శాస్త్ర పరిశోధనా రంగానికి ప్రైవేట్ రంగం పెట్టే పెట్టుబడులు బహుస్వల్పం. అందుకే ప్రభుత్వం ఈ రంగానికి భారీగా నిధులు కేటాయించాల్సి వస్తుంది. 1991లో మొదలైన సంస్కరణల మూలంగా ఈ రంగానికి ప్రభుత్వ తలసరి కేటాయింపులు ఏటికేటాదికి తగ్గుముఖం పడుతూ ఉన్నాయి. ఉన్నత విద్యా సంస్థలు వాటి నిధులలేమితో కొనారిల్లుతున్నాయి. నిధుల కేటాయింపు సాకుతో విశ్వవిద్యాలయాలు విద్యారంగ స్వయం ప్రతిపత్తిని హరించి పాలక శక్తుల ఎజెండాను అమలు చేయటానికి ప్రభుత్వం పూనుకుంటున్నది. ఉన్నత విద్యా సంస్థలు సమకాలీన సామాజిక పరిజ్ఞానాన్ని, విజ్ఞానాన్ని పెంపొందించే సంస్థలుగా మనగలగాలి. విశ్వవిద్యాలయాలు అసమ్మతి సృష్టించే నెలవులుగా భాసిస్తున్నప్పటికీ ఆ సాకున వాటి స్వయం ప్రతిపత్తిని దెబ్బతీయకూడదు. నూతన అన్వేషణల క్రమంలో విశ్వవిద్యాలయాలు సంప్రదాయ భావజాలాన్ని సవాల్ చేసేవిగానే పనిచేస్తాయి. స్వల్పకాలిక హ్రస్వదృష్టితో విశ్వవిద్యాలయాల పనితీరును అంచనా వేయటం మితవాద ధోరణులకు దారితీస్తుంది. కాల్పనిక సమాచారం విజ్ఞానంగా చలామణి అయ్యే ప్రమాదము దాపురిస్తుంది. సమాజంలో విశ్వవిద్యాలయాలు పోషించాల్సిన గురుతర బాధ్యతకు చేటు తెస్తుంది. ఈ కారణంగా హార్వర్డ్ విశ్వవిద్యాలయ అధ్యక్షుడు డాక్టర్ గార్బర్ స్వయం ప్రతిపత్తి నిలబెట్టుకోవడం కోసం ప్రభుత్వ యంత్రాంగంతో సవాలు చేయటానికి సిద్ధపడ్డారు అని ప్రొఫెసర్ అరుణ్ కుమార్, వీరు జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయ పూర్వ ఆచార్యులు, అర్థశాస్త్ర బోధకులుగా ఉన్న వారి అనుభవరీత్యా విశ్వవిద్యాలయాల స్వయం ప్రతిపత్తి కాపాడాలి అంటూ అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు చదువు విజ్ఞానాంశంగా ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.